Hi friends, welcome to Health Masters. ఈరోజు ముఖ్యంగా మనము పళ్ళు ఊడిపోవడానికి కారణాలు తెలుసుకుందాము. పళ్ళు ఊడిపోవడానికి చాలా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా చిన్నప్పటి నుంచి చూసుకుంటే పాల పళ్ళు వదిలేయి పర్మనెంట్ పళ్ళు వచ్చినప్పటి నుంచి చూసుకుంటా ఉంటే 15 నుంచి 16 సంవత్సరాల నుండి ఏ రోజైనా సరే ఏ కారణం వల్ల అయినా సరే పన్ను వదిలేయి ఊడిపోయే అవకాశం ఉంటుంది. పళ్ళు ఊడిపోవడానికి గల ముఖ్య కారణాలు ఒకటి జింజవైటిస్ అంటారు, chronic generalized gingivitis. Chronic generalized gingivitis ఏంటి అంటే పండ్ల మీద ఉన్న క్రిములు చిగుర్లోకి ఎంటర్ అయ్యి చిగుర్లని చీమ్ పట్టేలా చేస్తాయి. అది అడ్వాన్స్డ్ స్టేజ్ ఆఫ్ జింజవైటిస్ని ఏమంటారంటే పెరడాంటైటిస్ అంటారు. పెరడాంటైటిస్ అంటే ఏంటి అంటే ఆల్రెడీ పండ్ల మీద ఉన్న క్రిములు చిగుర్ల మీద పనిచేసి చిగుర్లు చీమ్ పట్టేసి చిగుర్ల కింద ఉన్న బొక్కని అరగదీస్తాయి. దానివల్ల పళ్ళు వదలడం జరుగుతుంది. దాన్నే క్రానిక్ జనరలైజ్డ్ పెరడాంటైటిస్ అంటారు. క్రానిక్ జనరలైజ్డ్ పెరడాంటైటిస్ ఉన్నప్పుడు పేషెంట్స్కి వాళ్ళకి పళ్ళు ఊగుతున్నట్టు కానీ, కొరికినప్పుడు పన్ను స్ట్రెంగ్త్ లేనట్టు కానీ వాళ్ళకు ఒక ఫీలింగ్ వస్తుంది. ఇమ్మీడియట్గా మీరు దంత వైద్యుని సంప్రదిస్తే దానికి గల కారణాలు పరిశోధించి ఎక్స్రే ద్వారా కానీ క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా కానీ చూసి తద్వారా ఒక సలహా కానీ ట్రీట్మెంట్ కానీ చేసి పనులన్నీ గట్టిపరిచే అవకాశం ఉంటుంది. ఆ కన్సల్టేషన్ కానీ దంత చికిత్స కానీ తీసుకున్నట్టయితే కొద్ది రోజులకి ఆ పన్ను ఊగి బొక్క అనేది మొత్తం కిందికి జారిపోయి పన్ను ఊడిపోయి కింద పడిపోయే అవకాశం ఉంటుంది. అది consequence of chronic generalized periodontitis. ఇప్పుడు సకాలంలో మీరు వైద్యం తీసుకోకుంటే పళ్ళు ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఇంకొక పళ్ళు ఊడిపోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే పిప్పి పన్ను. పన్ను పిప్పి ఉన్నప్పుడు పన్ను పై భాగం క్రౌన్ పోర్షన్లో పిప్పి ఉన్నప్పుడు అది మనము నెగ్లెక్ట్ చేస్తే ఆ పిప్పి అనేది పన్ను లోపల ఉన్న నరభాగంకి వెళ్ళి ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి ఆ ఇన్ఫెక్షన్ అనేది రూట్లో నుంచి బోన్లోకి చేరి ఆ బోన్లో ఇన్ఫెక్షన్ అంతా స్ప్రెడ్ అయిపోయి అక్కడ ఉన్న బొక్కని కరగదీసి పన్ను వదిలేయేలా చేస్తుంది. అప్పుడు అట్లాంటి సిట్యుయేషన్స్లో కూడా మీరు సకాలంలో దంత వైద్యుని కనుక కలిస్తే ఆ పిప్పి ట్రీట్మెంట్ ద్వారా పన్నుని సేవ్ చేసే అవకాశం ఉంటుంది. లేదా ఆ పన్ను వదిలేయి ఇన్ఫెక్షన్ అయ్యి చీమ్ పట్టేసి పన్ను తీసేయాల్సిన అవసరం పడుతుంది. పళ్ళు ఊడిపోవడానికి ఇంకొక ముఖ్య కారణం ఏంటి అంటే ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్. ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో ఏమవుతుందంటే యాక్సిడెంట్ అయినప్పుడు మన శరీరంలో ముఖ్యంగా రోడ్డుకెళ్ళి తగిలేది మన ముఖము కానీ ముఖం కింద పడి తగిలినప్పుడు మెయిన్గా ఇంపాక్ట్ అయ్యేది ముందు పనులు. ఆ ముందు పనులు ఏమవుతుందంటే రోడ్డుకి తగలడం వల్ల ఆ tooth ఫ్రాక్చర్ అయ్యి రూట్ లెవెల్లో మీకు ఫ్రాక్చర్ అయిపోతుంది. అప్పుడు డెఫినెట్గా అట్లాంటి సిట్యుయేషన్స్లో ఎక్కువ శాతం పనులు తీయాల్సిన అవసరం పడుతుంది. అట్లాంటి సంఘటనల్లో కూడా మీరు సకాలంలో దంతవైద్యుని సంప్రదిస్తే ఆ ఎక్స్రే తీసి మీకు ఆ ఫ్రాక్చర్ అనేది ఏ లెవెల్లో ఉంది, ఆ పన్నుని ఏమైనా కాపాడగలుగుతామా, ఆ పన్నుని కాపాడగలిగే పక్షంలో దానికి అత్యాధునికమైన దంత చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. దానికి పోస్ట్ అండ్ కోర్ ట్రీట్మెంట్ అని చెప్పేసి, క్రౌన్ అని చెప్పేసి, స్ప్లింటింగ్ అని చెప్పేసి దాన్ని పన్నుకి ట్రీట్మెంట్ చేసి పన్నుని కాపాడే అవకాశం ఉంది. పన్నుని కాపాడలేని పక్షంలో ఆ పన్ను తీసేసి అత్యాధునికమైన డెంటల్ ట్రీట్మెంట్ కానీ డెంటల్ ఇంప్లాంటేషన్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది. డెంటల్ ఇంప్లాంటేషన్ చేసుకుంటే పన్ను చూడడానికి కానీ ఫీల్ అండ్ ఫంక్షన్ కూడా అచ్చం న్యాచురల్ పన్నులాగా ఉంటుంది. పళ్ళు ఊడిపోవడానికి కారణం ఇంకొక ముఖ్య కారణం వచ్చేసి ఏజ్ రిలేటెడ్ పెరడాంటైటిస్ అంటారు. వయసు పెరిగినా కొద్దీ చిగుర్లు వదులైపోయి బొక్క అరిగిపోయి పళ్ళు ఊడిపోయే అవకాశం కూడా చాలా ఉంటుంది. కొంతమందికి ఇది ఈ సిస్టమిక్ డిసీజెస్ త్రూ అంటే షుగర్ రిలేటెడ్ పెరడాంటైటిస్ కూడా అంటారు, డయాబెటీస్ రిలేటెడ్ పెరడాంటైటిస్ కానీ ఇంకా ఏదైనా చిగుర్ల వ్యాధి రిలేటెడ్ పెరడాంటైటిస్ కూడా దానివల్ల కూడా పళ్ళు ఊడిపోయే అవకాశం ఉంటుంది. సో మెయిన్గా ఈ షుగర్ వ్యాధి అనేది మనం కంట్రోల్లో ఉంచుకొని ఏజ్ పెరిగిన కొద్దీ ఒక ఇంపార్టెంట్ సిస్టమిక్ డిసీజ్ మనకు మనిషిలో వచ్చేది ఏంటంటే షుగర్ కానీ బీపీ కానీ. బీపీ వల్ల షుగర్ మన చిగుర్లు వదిలే అవకాశం ఉండదు, కానీ షుగర్ వల్ల అన్కంట్రోల్ డయాబెటీస్ వల్ల షుగర్ ఆ డయాబెటీస్ ఒక ప్రభావం మీకు చిగుర్ల మీద ఎక్కువగా చూపిస్తుంది. దానివల్ల చిగుర్లు వదిలైపోయి ఇంకా ఇన్ఫెక్షన్కి లోనయ్యే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా సరే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కంపల్సరీ 4 to 6 మంత్స్కి ఒకసారి మీరు డెంటల్ కన్సల్టేషన్ చేయించుకుంటే ఆ చిగుర్ల దగ్గర ఉన్న క్రిములని మీకు క్లీన్ చేసి జింజవైటిస్ అనేది పెరడాంటైటిస్గా మారకుండా చూస్తే డెఫినెట్గా పళ్ళు అనేవి ఊడిపోకుండా మనము ఎక్కువ శాతం కాపాడుకోవచ్చు. పళ్ళు ఊడిపోవడానికి ఇంకొక ముఖ్య కారణం వచ్చేసి విటమిన్ లోపం, మల్టీవైటమిన్ లోపం అంటారు. మల్టీవైటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఎక్కువగా పండ్లకు కావాల్సిన విటమిన్ వచ్చేసి విటమిన్ సి, విటమిన్ డి. ఈ విటమిన్ సి లోపం వల్ల కూడా డెంటిన్ ఫార్మేషన్, ఎనామిల్ ఫార్మేషన్ కూడా కొంచెం లోపం ఉండి అట్లాంటి సిట్యుయేషన్స్లో కూడా మనకు పళ్ళు వదిలయ్యి ఊడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనం ఒక పండ్ల ప్రాబ్లమ్ని ఒక పండ్ల ప్రాబ్లం లాగా చూడకూడదు. సిస్టమిక్ కండిషన్ కూడా మనం రెగ్యులర్ చెకప్ చేసుకుంటే మన బాడీలో ఉన్న షుగర్ కానివ్వండి, మల్టీవైటమిన్ డెఫిషియన్సీ కానీ, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఓరల్ health మీద మనకు చూపిస్తాయి. సో రెగ్యులర్గా మీరు రెగ్యులర్ సిస్టమిక్ చెకప్తో పాటు డెంటల్ చెకప్ చేయించుకుంటే పళ్ళు అనేవి హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీరు health మాస్టర్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.